హాయ్ అండి, మనం రోజూ ఎంతో ఇష్టంగా తాగే కాఫీ ఉంది కదా, దాని వెనుక ఎంత పెద్ద కథ ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? రండి, ఈరోజు మనం ఆ అద్భుతమైన ప్రయాణమేంటో చూద్దాం. ఒక చిన్న గింజ మన కప్పులోకి ఎలా వస్తుందో తెలుసుకుందాం. అవును, కరెక్టే. చాలామందికి కాఫీ అంటే జస్ట్ ఒక డ్రింక్ కాదు, అదొక ఎమోషన్. మనలో ఎంతమందికి ఉదయం లేవగానే ఒక మంచి కాఫీ పడందే రోజు మొదలవదు చెప్పండి? సరే, అంతా బానే ఉంది. కాని మనం తాగే ఈ కాఫీ అసలు ఎలా తయారవుతుంది? ఎక్కడ్నుంచి వస్తుంది? రండి, తోటలో మొదలయ్యే ఆ ప్రయాణాన్ని మనము మొదలుపెడదాం. ఓకే, మన జర్నీ స్టార్ట్ అయ్యేవి ఇక్కడే, మన భారతదేశంలోనే, పచ్చని కాఫీ తోటల మధ్య. చాలామందికి తెలియని విషయమేంటంటే, కాఫీ అసలు ఒక గింజ కాదు, అదొక పండు. అవును, దీన్నే కాఫీ చెర్రీ అని పిలుస్తారు. మన ఇండియాలో ముఖ్యంగా కర్ణాటకలోని కూర్గ్, చిక్కమగళూరు లాంటి ప్రాంతాలు అబ్బో క్వాలిటీ కాఫీకి చాలా ఫేమస్. ఈ చెర్రీలు బాగా పండి మంచి ముదురు ఎరుపు రంగులకొస్తాయన్నమాట. ఆ తర్వాత అస్సలు పని మొదలవుతుంది. రైతులు చాలా జాగ్రత్తగా కేవలం పర్ఫెక్ట్గా పండిన పండ్లను మాత్రమే చేత్తో కోస్తారు. ఎందుకంటే మెషీన్లు వాడితే పచ్చవి పండినవి అన్నీ కలిసొచ్చేస్తాయి. కానీ చేత్తో కోయడం వల్ల best quality, best taste guarantee. ఇక్కడొక ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ఒక కాఫీ చెట్టు నుంచి సంవత్సరానికి వచ్చేది కేవలం 1 లేదా 2 కేజీల కాఫీ చెర్రీలు మాత్రమే. అంటే ఆలోచించండి, మనం తాగే ఒక్క కప్పు కాఫీ వెనుక ఎంత శ్రమ, ఎంత ఓపిక ఉన్నాయో. సరే, పండ్లను కోసేశారు. ఆ తర్వాతేంటి? ఇక్కడే వస్తుంది అసలైన కీలకమైన దశ, ప్రాసెసింగ్. ఈ స్టెప్లోనే పండులో ఉన్న గుజ్జును తీసేసి లోపలున్న గింజ అసలు రుచి ఎలా ఉండాలో డిసైడ్ చేస్తారు. ప్రాసెసింగ్లో మనకు ముఖ్యంగా రెండు పద్ధతులు కనిపిస్తాయి. ఒకటి వెట్ ప్రాసెసింగ్. ఇందులో చెర్రీలను నీటిలో కడిగి పులియబెడతారు. దీనివల్ల కాఫీ టేస్ట్ చాలా క్లీన్గా ఉంటుంది. ఇక రెండోది డ్రై ప్రాసెసింగ్. మన ఇండియాలో ఎక్కువగా ఇదే ఫాలో అవుతారు. ఇందులో చెర్రీలను పండుతో పాటే ఎండలో ఆరబెడతారు. దీనివల్ల కాఫీకి మంచి ఫుల్లీ బాడీ, కాస్త తీపి ఫ్లేవర్ వస్తుంది. ఈ డ్రై ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ముందుగా ఈ చెర్రీలను ఓ 10-15 రోజుల పాటు ఎండలో బాగా ఆరబెడతారు. అలా పూర్తిగా ఎండిన తర్వాత దాన్ని పార్చ్మెంట్ అని పిలుస్తారు. ఇక ఫైనల్గా ఒక మెషీన్ సాయంతో దానిమీద ఉన్న పొట్టును తీసేస్తే మనకు పచ్చి కాఫీ గింజలు దొరుకుతాయి. ఈ పచ్చి గింజలే అసలైన ముడి ఉత్పత్తి అన్నమాట. ఇంకా వేయించకముందు ఇవి చాలా స్టేబుల్గా ఉంటాయి. దాదాపు 1 నుంచి 2 ఏళ్ల వరకు నిల్వ ఉంటాయి. వీటిని ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పోర్ట్ చేస్తారు. కాని గుర్తుంచుకోండి, ఈ స్టేజ్లో వీటికి మనకు తెలిసిన కాఫీ వాసన అస్సలుండదు.
అండ్ ఇప్పుడు మనం అసలైన మ్యాజిక్ దగ్గరకొచ్చేశాం. అదే రోస్టింగ్. ఈ పచ్చిగింజలు మనకు తెలిసిన ఆ అద్భుతమైన సువాసన, రుచి ఉన్న కాఫీ గింజలుగా మారేది ఇక్కడే. రోస్టరీలో ఏం జరుగుతుందంటే, ఈ పచ్చిగింజలను 180 నుంచి 240 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత దగ్గర ఓ 10 నుంచి 20 నిమిషాల పాటు వేడిచేస్తారు. ఆ వేడికి గింజల్లో ఉండే చక్కెరలు క్యారమెలైజ్ అయ్యి నూనెలు బయటకొస్తాయి. అప్పుడే కాఫీకి ఆ యునిక్ టేస్ట్, ఆ అద్భుతమైన వాసన వస్తుంది. ఇదొక కెమిస్ట్రీ.
రోస్టింగ్లో కూడా రకరకాల లెవెల్స్ ఉంటాయి. First light roast. ఇది కొంచెం తేలికగా, పుల్లగా ఉంటుంది. తర్వాత మీడియం రోస్ట్. మనందరికీ ఇష్టమైన సౌత్ ఇండియన్ ఫిల్టర్ కాఫీకి ఇది పర్ఫెక్ట్. రుచి చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఇక ఫైనల్గా డార్క్ రోస్ట్. ఇది చాలా స్ట్రాంగ్గా, కొంచెం పొగ వాసనతో ఉంటుంది.
ఇలా రోస్ట్ చేశాక వెంటనే ఆ గింజలను చల్లబరచాలి. ఇది చాలా ఇంపార్టెంట్, లేదంటే అవి మాడిపోతాయి. ఆ తర్వాత మనం కాఫీని ఎలా తయారు చేసుకుంటామో దాన్ని బట్టి పొడి చేస్తారు. అంటే కొన్నింటికి మెత్తగా, కొన్నింటికి బరకగా గ్రైండ్ చేస్తారన్నమాట. ఓకే, మన జర్నీలో ఆల్మోస్ట్ చివరి దశకు వచ్చేసాం. రోస్ట్ చేసి గ్రైండ్ చేసిన పౌడర్ నుంచి మన కప్పులో ఉండే పర్ఫెక్ట్ కాఫీని తయారు చేయడం. ఉదాహరణకు మన ఫేమస్ సౌత్ ఇండియన్ ఫిల్టర్ కాఫీనే తీసుకుందాం. ఇందులో ముందుగా ఒక స్ట్రాంగ్ డికాక్షన్ తయారుచేసి ఆ తర్వాత దాన్ని వేడి పాలల్లో కలుపుతారు. ఆ టేస్టే వేరు కదా. ఫిల్టర్ కాఫీ ఒక్కటే కాదు, ప్రపంచంలో చాలా పద్ధతులు ఉన్నాయి. Espresso మెషీన్తో హై ప్రెషర్ యూజ్ చేసి చేసే ఒక స్ట్రాంగ్ షాట్ ఉంటుంది. పోర్ ఓవర్ అని ఇంకో పద్ధతి. ఇందులో నెమ్మదిగా నీళ్లు పోయడం వల్ల చాలా క్లీన్ టేస్ట్ వస్తుంది. అలాగే French Press. ఇందులో కొంచెం బరకగా ఉన్న పొడిని నీళ్లలో నానబెట్టి కాఫీ తయారు చేస్తారు. మీకొక చిన్న సీక్రెట్ చెప్పనా? పర్ఫెక్ట్ కాఫీ బ్రూ చేయడానికి నీళ్లు 90 నుంచి 96 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండాలి. అంతకన్నా వేడిగా ఉంటే కాఫీ టేస్ట్ చేదుగా మారుతుంది. చల్లగా ఉంటే అసలు రుచే రాదు.
చూశారు కదా, తోటలోని ఒక చిన్న చెర్రీ పండు దగ్గర్నుంచి మన కప్పులో ఘుమఘుమలాడే కాఫీ వరకు ఈ ప్రయాణంలో ప్రతి అడుగులోనూ ఎంత శ్రద్ధ, ఎంత నైపుణ్యం, ఎంత ఓపిక ఉన్నాయో.
సో నెక్స్ట్ టైం మీరొక కప్పు కాఫీ తాగుతున్నప్పుడు ఒక్క క్షణం ఆలోచించండి. ఆ కప్పు వెనుకున్న ఈ అద్భుతమైన ప్రయాణాన్ని, ఆ రైతుల కష్టాన్ని తప్పకుండా గుర్తుంచుకోండి. అప్పుడు దాని రుచి ఇంకాస్త అద్భుతంగా అనిపిస్తుంది.